దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 5 ఎకరాలు కొబ్బరి తోట, 5 ఎకరాలు కొబ్బరి తోట అండి. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీదే మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. సంవత్సరానికి 365 రోజులు ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి. వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ పూర్తి వీడియో మీకు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. లేదు మీరు నాకు ఫోన్ చేస్తే ఈ పూర్తి వీడియో లింక్ మీ వాట్సాప్కి నేను షేర్ చేస్తాను. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. 5 ఎకరాలు ఒకటే బిట్టు కొబ్బరి తోట అండి, కొబ్బరికాయ తోట. ఆల్రెడీ వీళ్ళు బ్యాంక్ లోన్ తీసుకున్నారు, పక్క రిజిస్ట్రేషను. ఈ ల్యాండ్ ఓనర్కి డబ్బులు అవసరమై ఈ ల్యాండ్ అమ్ముతున్నాడు. చాలా రేటు తక్కువ అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నాకు ఫోన్ చేస్తే మీకు పూర్తి వీడియో మీ వాట్సాప్కి నేను ఫార్వర్డ్ చేస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.